హాయ్ అండి, ఈరోజు నేనైతే మా పిల్లలకి బీరకాయ పెసరపప్పు కూర అయితే వండుతున్నానండి. చూడండి, ముందు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిరకాయలు టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు టమాటాలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను బీరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. బీరకాయలు నేను కడుక్కొని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని అయితే పెట్టుకున్నానండి. మనము బీరకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి బీరకాయ. బీరకాయ మనకి పీచు పదార్థం అండి. పీచు పదార్థం అనేది తింటే మనకి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడు నేను బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. అయితే వేసేసుకుంటున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకొని మగ్గించుకుంటాను నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, బీరకాయ ముక్కలు అయితే బాగా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. నీళ్ళు అయితే నేను కొంచెమే పోసుకున్నానండి, ఎందుకంటే మనకు బీరకాయలోనూ నీరు ఉంటుంది కదండి, అదైతే సరిపోద్ది మనం మనకు ఉడక ఉడకమేటప్పటికి. ఇప్పుడు నేను పెసరపప్పు అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా నేను నానబెట్టుకున్నానండి కడుక్కొని. చాలా బాగుంటుందండి పెసరపప్పు బీరకాయ కాంబినేషన్ అయితే. నాకైతే చాలా ఇష్టమండి ఈ కూర, చాలా రుచిగా ఉంటుంది.
ఇదిగోండి పెసరపప్పు బీరకాయ కూర అయితే అయిపోయింది.
నొక్కుతున్నాడు కాళ్ళు.
టేస్ట్ అయితే ఎలాగుందో చూసి చెప్తాను నేను. చాలా బాగుందండి పెసరపప్పుకి బీరకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నాకు అయితే చాలా బాగా నచ్చింది. వదినా
అది తల్లిదండ్రులు భయభక్తుల్లో పెంచారట ఆ ఏహాన్ని.
ఆ!
తల్లిదండ్రిని తల్లిదండ్రులు భయభక్తుల్లో పెంచితే ఆ దేవుడు పట్టుకునే ఉంటున్నాడంట.
ఆ! ఆ!
దేవుడు ఎలా చెప్తే అలాగా దేవుడు పట్టుకునే ఉంటున్నాడంట యోహాను.
ఆ!
నాడంట రా ఆ ఊరు రాజుగారంట చాటింపు వేసాడంట.
హ్మ్.
రాజుగారి కొడుకు, ఆ రాజుగారు చచ్చిపోతే ఏమని ఆ ఊరు జనం అంతా వచ్చి మా నాన్న చచ్చిపోయాడు ఏడవకపోతే వాళ్ళని శిక్షించబడుతుందని చాటింపు వేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంపేయి చంపేస్తాం, ఏడవనాళ్ళని చంపేస్తామని.
హ్మ్. హ్మ్.
ఈ ఏకాని వెళ్ళి ఈ ఏకాని వెళ్ళి ఏంటి ఏడవనాళ్ళని చంపేస్తావా, అది పద్ధతి కాదయ్యా.
<laughs>
ఈ లోకంలో ఎక్కడన్నా ఉందా? ఈ లోకంలో ఎక్కడన్నా ఉందా? ఇంకా ఆడు చంపేశాడంట ఆ కొడుకు, ఆ ఏకాన్ని చంపేశాడంట.
హ్మ్. హ్మ్.
ఏడవలేదనా? ఏడవలేదనా?
ఏడిచారంట ఆడికి జడిచి.
హ్మ్.
ఆహా.
ఎడలేదని అందరూ వచ్చేసి మళ్ళీ అలా జడిసి ఏడ్చాడా?
ఆడికి జడిచి వీడున్న మాట ఆడాడని చంపేశాడంట.
ఈరోజైతే మా నాన్న వాళ్ళ ఇంటికాడైతే నునుపు అయితే చేయడానికి టాపీ మేస్త్రి మా అన్నయ్య, మా ఆడపడుచాడు ఆయన అని చెప్పాను కదండి. అడుగుండి మా అన్నయ్య అక్కల అబ్బాయి అవుతాడండి, బాబీ అండి పేరు వచ్చేసి. అలాగే మహేష్ అండి నాకు తమ్ముడండి. వీళ్ళ ముగ్గురు అయితే వచ్చారండి.
ఇక్కడైతే మా బావాళ్ళు అయితే గదుల్లోనైతే ఫ్లోరింగ్ లాగితేకైతే ప్లాన్ అయితే వేస్తున్నారండి. రెండు అంగుళాల మందన్న అయితే మనకైతే నునుపుగా చేస్తాకైతే మళ్ళీ పైన ఫ్లోరింగ్ లాగుతున్నారండి. నునుపుగా చేస్తాకండి. గదులు హాలు మొత్తం అయితే నునుపుగా చేస్తాకైతే ఇలా తయారు చేస్తున్నారండి.
టీ అయితే ఇచ్చామండి. పొద్దున్న మా తమ్ముడు అయితే ఆరు గంటలకి టిఫిన్ అయితే తెచ్చి ఇచ్చేసాడండి, తినేసారండి. ఇప్పుడు అదిగోండి టీ అయితే తాగుతున్నారు. ఇదిగోండి ఇది అయితే ఇది వచ్చేసి హాల్ అండి. ఇది గది అండి, బెడ్రూమ్ అండి ఇది. మహేష్ మా తమ్ముడు అని చెప్పాను కదండి, ఉండ్రు అయితే కలుపుతున్నాడండి, సిమెంటు కలుపుతున్నాడు. ఆడుకోండి మా అన్నయ్య. గది వచ్చేసి అయిపోయిందండి నునుపు. అదిగోండి గది అయితే అయిపోయింది. నునుపు చేపించాక గదిలో అయితే చాలా అందం వచ్చేసింది. ఇదిగోండి ఇది వచ్చేసి రెండో గది అండి. ఇది మా అన్నయ్య టాపీ మేస్త్రి అన్న మాట కాదు కానండి, చాలా అందంగా అయితే చేసి అప్పచెప్తాడండి టాపీ పని. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది కూడా సిమెంట్ వేసారండి నునుపు చేయడానికి. అదిగోండి మా తమ్ముడు కూడా చేస్తున్నాడండి. ఇప్పుడు హాల్ అయితే నునుపు చేస్తున్నారండి. మా తమ్ముడు కూడా చేస్తున్నాడండి, సిమెంటు అందిస్తున్నాడండి. ముందైతే గదులు రెండు అయిపోయినాయండి, ఇప్పుడు హాల్ అయితే చేస్తున్నారు. అదిగోండి నునుపు చేసుకుంటూ వస్తున్నాడండి. ఇదిగోండి ఇది ఒక గది అండి. ఇది ఇంకో గది అండి, రెండు బెడ్రూమ్లు అండి. ఇదిగోండి నునుపు చేసుకుంటూ వెళ్తున్నాడు అక్కళ్ళ అబ్బాయి అని చెప్పాను కదండి. లేవులు చేయమన్నాడండి అన్నయ్య, అందుకని తమ్ముడు అయితే పొడుతున్నాడండి గుణపంతోను. అదిగోండి పొడిచాడండి. మొత్తానికి గదులు అయితే అయిపోయినాయండి. అదిగోండి బయట ప్లానింగ్ అయితే చేస్తున్నారండి మళ్ళీని తమ్ముడును అన్నయ్యను. బయట కూడా కోణం పెట్టడానికి చూస్తున్నారండి. డ్రింకులు అయితే పోసానండి. మా తమ్ముడు అయితే డ్రింక్ తెచ్చి పోయమన్నాడండి. అదిగోండి మా అన్నయ్య తాగుతున్నాడు, అక్కళ్ళ అబ్బాయి కూడా తాగుతున్నాడు. ఇదిగోండి మా తమ్ముడు కూడా తాగుతున్నాడు.
వీడియో తీస్తున్నానని నవ్వుతున్నాడండి అక్కడ అబ్బాయి. ఇదిగోండి అతనైతే నాకు బావ అవుతాడండి. మా నాన్నళ్ళ ఇంటి పక్కనండి వాళ్ళ ఇల్లు. వీళ్ళ ఆవిడ వచ్చేసి నాకు అక్క అవుతుందండి. నువ్వు బాగా చేస్తున్నావు పని అంటున్నాడండి వచ్చి మా అన్నయ్యని. మా ఇల్లు కూడా చెయ్యాలి గమ్మున అవని అంటున్నాడండి. అక్కడ అబ్బాయి అయితే సిమెంట్ అయితే కలుపుతున్నాడండి, ఇంకా చాలదని. అదిగోండి కోణం అయితే పెట్టేశాడు మొత్తానికి మా అన్నయ్య అయితే. పొద్దున్న ఆరింటికి అయితే వచ్చారండి, మధ్యాహ్నం వరకు అండి. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఆరింటి కాడ నుండి మధ్యాహ్నం రెండింటి దాకా అయితే ఉండి వెళ్ళిపోయారండి ఈరోజు అయితే. వేళ మొత్తానికైతే నునుపు అయితే చేసేసారు హాల్ కూడా. చివరిగా ఉండ్రోసుకుంటా నునుపు చేసుకుంటా.